సో హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్. నా పేరు చక్రవర్తి అండి. మా కంపెనీ పేరు వచ్చేసి ఆ, Ricky cleaning products. So hi, hello, నమస్తే ఎవ్రీవన్. నా పేరు చక్రవర్తి అండి. మా కంపెనీ పేరు వచ్చేసి ఆ, రిక్కీ క్లీనింగ్ ప్రొడక్ట్స్. సో మా బ్రాండ్ పేరు రిక్కీ అండి. సో రిక్కీది మేము ఇప్పుడు ఫ్రాంచైజీ ఇస్తున్నాము all over A P and Telangana. So మాలాగా ఎవరైనా business చేద్దామని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, సో కింద ఉన్న నంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. So Ricky cleaning products business ఎవరెవరు చేయొచ్చు అంటే, సో ఎవరైనా కానివ్వండి, కొత్తగా business పెడదాం అనుకుంటున్నారా, వాళ్ళు చేయొచ్చు. business ఎక్స్పీరియన్స్ ఉన్నది, వాళ్ళ పాత business వదిలేసి ఓకే క్లీనింగ్ ప్రొడక్ట్స్లో పెడదాము, తక్కువ ఇన్వెస్ట్మెంట్లో మనకు హై రిటర్న్స్ ఉండాలి, ఎవ్రీ మంత్ సేల్ కావాలి. ప్రొడక్ట్స్ అనేది కంపల్సరీ ఎవ్రీ మంత్ సేల్ అవుతుందండి. సి, మార్కెట్లో దీని నీడ్ చాలా ఉన్నది. సో ఎన్నో కంపెనీస్ ఉండొచ్చు, బట్ స్టిల్ మన కంపెనీ మనం డెవలప్ చేసుకోవాలి. సో అందరూ ఏమనుకుంటారు, ఇంటర్నేషనల్ కంపెనీస్ ఉన్నాయి, టీవీలో కనిపిస్తుంది, అదే బాగుంటుంది అనేది. బట్ సేమ్ టైము ఆ క్వాలిటీ ఎలా ఉంటుందో మన క్వాలిటీ కూడా అలానే ఉంటుంది. ఒకటి అర్థం చేసుకోవాలంటే, టీవీలో ఎవరైతే కనిపిస్తున్నారో అంటే దానికి ఎన్ని కోట్లు, ఎన్ని లక్షలు ఖర్చు పెడతారు, అది మళ్ళీ ఎండ్ కస్టమర్ మీదకి వెళ్ళి ఇస్తారు. ఇప్పుడు అది ఫర్ ఎగ్జాంపుల్ ప్రొడక్ట్ ఒక ప్రైస్కి వచ్చింది అనుకోండి, దానికన్నా ఒక twenty to thirty percent costing తక్కువ వస్తుంది కస్టమర్కి. ప్లస్ దాంతోపాటు యాజ్ అ మ్యానుఫ్యాక్చరర్గా మనకు ప్రాఫిట్ మార్జిన్ బాగుంటుంది. So monthly like forty to sixty seventy thousand వరకు కూడా ఎవ్రీ మంత్ ఎర్న్ చేసుకునేటట్టు రిక్కీ క్లీనింగ్ ప్రొడక్ట్స్ వారు ట్రైనింగ్ ఇస్తారు, business ప్లానింగ్ ఇస్తారు. ప్లస్ ఫ్రాంచైజీ తీసుకున్న వాళ్ళకి కంపెనీ ఎప్పుడూ సపోర్ట్లోనే ఉంటుంది. ఈ కొత్తగా ఎవరైనా business స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి ఆ, ఈ business హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే క్లీనింగ్ ఇండస్ట్రీ, క్లీనింగ్ business అనేది అది గ్రోయింగ్ business. సో దీనికి కావాల్సిన ట్రైనింగ్ కానివ్వండి, so product knowledge, so business ఎలా చేయాలి, ఇదంతా కూడా మేము ట్రైనింగ్లో చెప్తాము. సో business చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, ఓకే business పెడదాం కానీ ఏ business పెడదాం? సో క్లీనింగ్ business ఎందుకు ఎవర్ గ్రీన్ business అంటే, సో ప్రతిరోజు ప్రతి ఇంట్లో ఇది కావాల్సిందే. సో క్లీనింగ్ ప్రొడక్ట్స్ లేనిది ఒక రోజు ఇల్లు కానీ, స్కూల్, కాలేజ్, రెస్టారెంట్, హాస్పిటల్స్ ఏది కూడా స్టార్ట్ కాదండి. సో ఇట్లాంటి business పెట్టడం వల్ల ఏంటి అంటే, మార్కెటింగ్ మనం చేయగలిగితే business అనేది గ్రో అవుతుంది. దీని మీద ప్రాఫిట్ మార్జిన్స్ కూడా మనకు అలాగే ఎవ్రీ మంత్ వస్తూ ఉంటుంది.
So Riky cleaning products franchise తీసుకున్న వాళ్ళకి ఎలా బెనిఫిట్ అవుతుందో చెప్తానండి. ఇంగో ఇది మన liquid detergent. ఇది మనం ప్రతిరోజు మన ఇంట్లో వాడతాము. సో దీని కాస్ట్కి మనకు బయట బ్రాండ్ అనేది టీవీలో కనిపించే దానికి చాలా వేరియేషన్ ఉంటుంది. క్వాలిటీ సేమ్ ఉంటుందండి. ఇప్పుడు టీవీలో కనిపిస్తున్నాడు కాబట్టి వాళ్ళు కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు, అది కస్టమర్ మీదనే పడుతుంది. సో సేమ్ క్వాలిటీ ప్రోడక్ట్ మనం కస్టమర్కి తక్కువ ప్రైస్లో ఇచ్చేసి దీన్ని మార్కెట్ చేసుకోగలిగితే దీని ద్వారానే మనకు చాలా బెనిఫిట్ వస్తుంది, కస్టమర్ దగ్గర మనకు పేరు వస్తుంది, మనకు business పెరుగుతుంది. సో అల్టిమేట్గా ఒక ఫ్రాంచైజీ తీసుకున్న వాళ్ళకు మంత్లీ సర్టన్ ఇంత అమౌంట్ ఎర్న్ చేసేటట్టు కంపెనీ కూడా ప్లాన్ చేస్తుంది. అట్ the same time మీరు కష్టపడాలి. అంతేగాని మనం పెట్టగానే కొంటా కొంటా అని ఎవరు రారు మన దగ్గరికి. మనము ఫస్ట్ ప్రొడక్ట్ అనేది కస్టమర్కి క్వాలిటీ పరంగా చూపించేసి సేమ్ టైము మన సేల్స్ అనేది పెంచుకుంటే మనకు రెగ్యులర్ సేల్ వస్తుంది. ఇప్పుడు business ఎలా చేయాలంటే మనం ప్రోడక్ట్ తయారు చేస్తున్నాం సార్, ఇనిషియల్గా మనమే అమ్ముతాము, తర్వాత మన దగ్గరికి వచ్చి తీసుకొని కస్టమర్లు తీసుకొని ఏం చేస్తారు సార్, మా ఏరియాలో మేము సేల్ చేసుకుంటాం, like five thousand ten thousand order పెడతారు. అట్లా ప్రతి ఒక్క ఫ్రాంచైజీ వాళ్ళు వాళ్ళ కింద ఒక ట్వంటీ రీసెలర్ని చేసుకుంటే ఒక్కరు లైక్ ఒక టెన్ థౌసండ్ సేల్ చేసిన టూ ల్యాక్స్ సేల్ మనకు అక్కడనే అవుతుంది. సో మాలాగా ఎవరైనా business చేద్దామని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో కింద ఉన్న నంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి.